ప్రియమైన విశ్వాసులారా, అపోస్తులైన పౌలు సంఘము లోపల సంఘం వెలుపట ఉన్న సాక్ష్యము సాక్ష్యం గురించి మాట్లాడుతూ వచ్చారని. క్రైస్తవులమైన మనము ఆ వాక్యాన్ని మన జీవితానికి అన్వయించుకుంటే మనం ఎంతకాలముగా యేసు ప్రభువుని అంగీకరించాము, ఎంతకాలంగా రక్షింపబడ్డాము, ఎంతకాలముగా సేవా పరిచర్యలో ఉన్నాము, ఎంతకాలముగా వాక్యాన్ని బోధిస్తున్నాము, ఆయా రకాలుగా ప్రభు పనిలో నిమగ్నమై ఉన్నాము అనేది ఎంత ముఖ్యమో మన సాక్ష్యము కూడా అంతే ముఖ్యము. సంఘములో ఉండేటప్పుడు నీ సాక్ష్యం ఏంటి? సంఘం నీ గురించి ఏమని సాక్ష్యం ఇస్తుంది? సంఘం వెలుపట అంటే లోకములో నీవు ఆయా రకాలుగా ఆయా ప్రదేశాల్లో వెళ్తున్నప్పుడు నీ పనుల వలన, నీ ఉద్యోగ బాధ్యతలు, నీ వ్యాపారాలు, నీ చదువులు, ఆయా ప్రదేశాలను వెళ్తున్నప్పుడు ఆ యొక్క వ్యక్తుల యొక్క సాక్ష్యము నీ పట్ల ఏమై ఉంది? ఎంతకాలముగా మనము యేసుప్రభువుని అంగీకరించాము, ఎంతకాలంగా సేవ చేస్తున్నాము అనేదానికంటే మన ప్రేమ, మన చూ ఇతరుల పట్ల మనం చూపించిన ప్రేమ, ఆప్యాయత, మన మాదిరికర జీవితము, మన క్రైస్తవ జీవితము ఇతరులను ఎవరైనా రక్షించగలిగిందా? ఈ యొక్క బ్రదర్ వలన, ఈ సిస్టర్ వలన నేను యేసుప్రభువుని అంగీకరించాను, ఈ బ్రదర్ ఈ సిస్టర్ వలన నేను దేవునిలో బలపరచబడుతున్నాను, ఆయన చెప్పిన వాక్యం ద్వారా నేను ఎంతో ఆదరించబడుతున్నాను, పురుకొల్పబడుతున్నాను, లేదా ఈ బ్రదర్ వలన నేను సంఘానికి ప్రతి వారం నడిపించబడుతున్నాను, అనేక కూడికలకి నడి నడి నడిపించబడుతున్నాను అని మన కొరకు సాక్ష్యం ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా ఉంటే నిజంగా నీవు ధన్యుడివే, ధన్యురాలువే. ఎందుకంటే మనం ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు అలాంటి మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తూ అనేకులను ప్రభు యొద్దకు నడిపించడం అనేది మన ముఖ్య బాధ్యత, ముఖ్య కర్తవ్యము. ఎందుకంటే అనేకులను శిష్యులుగా చేయటం అనేది మన బాధ్యత. కాబట్టి మన విశ్వాస జీవితంలో, మన యొక్క సేవా పరిచర్య జీవితంలో ఎంతమందికి మనం మాదిరిగా ఉంటున్నాము, ఎంతమందిని మనము ఓదార్చగలుగుతున్నాం, ఎంతమందిని మనం బలపరచగలుగుతున్నాం దేవునిలో, ఎంతమంది కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, సమస్యల్లో ఉన్నవారికి దేవుని వాక్యాన్ని చెబుతూ ధైర్యం చెప్పగలుగుతున్నాం, ఎంతమందికి మన జీవితాన్ని ఒక కరపత్రముగా చూపిస్తూ సువార్త చేయగలుగుతున్నాము. ఇది ప్రభు నీ నుండి నా నుండి ఆశిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరలో వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.